భూమి గగన్ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఒకరిని ఒకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇంకా శారదా, పూరి, శివ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే పూరి, ఏంటి భూమి ఈ టైంలో పూలు పెట్టుకున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను పెట్టుకోలేదు పూరి, మీ అన్నయ్యే పెట్టాడు అని భూమి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే అవును అన్నట్లుగా గగన్ కూడా నవ్వుతూ ఉంటాడు. అలా అందరూ కూడా నవ్వుతూ అన్నం తింటూ ఉంటారు. అప్పుడే ఉన్నట్లుండి గగన్కి పొలమారి దగ్గుతూ ఉంటాడు. అయ్యో ఏమైందండి అని ఒకవైపు భూమి, అయ్యో గగన్ ఏమైంది అని ఇంకోవైపు శారద తల కొడుతూ నీళ్లు తాగిస్తూ ఉంటారు. అప్పుడే కేపీ చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీ అమ్మ నీ గురించి ఎలాగైతే ఆలోచిస్తుందో భూమి కూడా అలాగే ఆలోచిస్తుంది అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా గగన్ని ప్రేమగా చూసుకుంటున్న భూమి వైపు పూరి కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. తర్వాత శారద భూమి దగ్గరికి వచ్చి, నా కొడుకు గగన్ అంటే నీకెందుకమ్మా అంత ఇష్టం అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, చిన్నప్పుడు మా అమ్మ నన్ను కని బొమ్మల ఫ్యాక్టరీ నుండి బయటికి విసిరేసింది అత్తయ్య. అప్పుడు నన్ను కాపాడింది బావే అత్తయ్య అని భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది. అవునా, చిన్నప్పుడు మా గగన్ బొమ్మలో దొరికిందని ఒక పాపని తీసుకువచ్చాడు, ఆ పాపవి నువ్వేనా భూమి అంటూ శారద చాలా సంతోషంగా ఆనంద బాష్పాల్ని కారుస్తూ భూమిని హగ్ చేసుకుంటూ ఉంటుంది.